వాలంటీర్లు ఎవరికి భయపడొద్దు, మీకండగా నేనుంటాను, మీ శాలరీ 10,000 చేస్తాం. ప్రజాగళం సభలో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు.
గుంటూరు జిల్లా ప్రత్తిపాడులో ప్రజాగళం బహిరంగ సభలో చంద్రబాబు పాల్గొని ప్రసంగించారు. రేపటి నుండి సైకిల్ ఎక్కండి, 3 జెండాలు కట్టండి, గాజు గ్లాసు తీసుకోండి, ఇంటింటికి తిరగండి, దగా కోరి జగన్ను నమ్మొద్దు, రాష్ట్రాన్ని తాకట్టు, అమరావతిని తాకట్టు పెట్టాడు, ప్రజావేదిక కూల్చేశాడు, ఇలాంటి దుర్మార్గులను సైకోలను తరిమి కొట్టండి, నెంబర్ 1 అడ్మినిస్ట్రేటర్ రామాంజనేయులకి ఓటేయండి, ప్రత్తిపాడులో IT tower కట్టిస్తాం, ఈ ప్రాంతాన్ని IT కారిడార్గా అభివృద్ధి చేస్తామని అన్నారు.
నా బాధ్యతగా పనిచేస్తానని రావి వెంకటరమణ చెప్పారు. గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయండి. మా ఆడబిడ్డ దిష్టి తీస్తా ఉంది. బిల్డింగ్ పైన ఏ మాత్రం కూడా నాకు దిష్టి తగలకూడదని మా ఆడబిడ్డ దిష్టి తీసి నిండు మనసుతో ఆశీర్వదిస్తా ఉంది. ఎక్కడికి పోయినా ఇవే కనపడుస్తున్నాయి నాకు. ఇప్పుడే అమరావతి మీటింగ్ పెట్టుకొని వచ్చాను, ఇప్పుడు పత్తిపాడుకు వచ్చాను. ఏ తమ్ముళ్ళు ఒక విషయం అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, ఒక్క ఛాన్స్ అడిగాడా లేదా? తండ్రి లేని బిడ్డని చెప్పాడా లేదా? ముద్దులు పెట్టాడా లేదా? తల మీద చేయి పెట్టాడా లేదా? బుగ్గలు నిమిరాడా లేదా? ఇప్పుడు పిడిగుద్దులు గుర్తున్నాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. చేస్తున్నారా లేదా? ఇది న్యాయమని మిమ్మల్ని అడుగుతున్నా. తమ్ముళ్ళు, నేను ఒకటే చెప్తున్నా, నేను ఒక విజన్ ఉండే నాయకుణ్ణి. 20 ఏళ్ళ తర్వాత ఏం జరుగుతుందో ఇప్పుడే ఆలోచించి ప్రణాళికలు తయారు చేసే వ్యక్తిత్వం నాది. చాలాసార్లు అన్నారు జగన్ నా వయస్సు గురించి మాట్లాడాడు. అవును, నా అనుభవం అంత లేదు నీ వయస్సు. ఇప్పుడు చెప్తున్నా, నేను 24 గంటల్లో అవసరమైతే 20 గంటలు పనిచేస్తాను మీకోసం. జగన్మోహన్ రెడ్డి ఏసీ బస్సు దిగుతున్నాడా తమ్ముడు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎప్పుడైనా ఒక గంట మీకోసం పనిచేశాడా అని అడుగుతున్నా. మిమ్మల్ని కలిశాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎప్పుడు కూడా పరదాలు కట్టుకొని వచ్చాడు. ఈ రోజు కూడా వస్తూ వస్తూ ఆయన ఏసీ బస్సులో పోతా ఉంటే దారిలో చెట్లు అడ్డం వచ్చాయట.
చెట్లు నరికేస్తున్నా. 5 ఏళ్ల పాలన పరీక్షల్లో మార్కులు ఎన్ని తమ్ముళ్ళు? 0. అవునా కాదా? 99 కాదు, నీకు మా ప్రజలు వేసే 0. 0 అయితే గట్టిగా చెప్పండి అందరూ జీరో అని. ఏదో నేను ఒక ముఖ్యమంత్రిని అవహేళన చేయడానికి ఇక్కడ రాలా, కానీ నేను ఒక్క మాట మిమ్మల్ని అందరిని అడుగుతున్నా. ఎన్నికల ముందు ఈ ముఖ్యమంత్రి చెప్పింది కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తానని చెప్పాడా లేదా? యువతకు ప్రత్యేక హోదా సంజీవని చెప్పాడా లేదా? మీకు ఉద్యోగాలు వస్తాయని చెప్పాడా లేదా? ఏ తమ్ముళ్ళు ఒక్కడికైనా ఉద్యోగం వచ్చిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. డిఎస్సి పెట్టాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. జాబ్ క్యాలెండర్ ఇచ్చాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. IT ఉద్యోగాలు వచ్చాయని మిమ్మల్ని అడుగుతుంటే ఆ దాంట్లో ఎవరు కనపడకూడదు. ఇంకో పక్క మా తమ్ముడు చెప్తున్న సైకో సైకో అని అరుస్తున్నాడు. నేను ఎప్పుడో చెప్పాను తమ్ముళ్ళు, ప్రజావేదిక కూల్చినప్పుడే చెప్పా, ఈ ముఖ్యమంత్రికి మెదడులో తక్కువ ఉంది, ఏదో సమస్య ఉంది, ఇతర కక్ష తీర్చుకోవడానికే ముఖ్యమంత్రి అయ్యాడు తప్ప ఇంకోటి కాదని ఆ రోజే చెప్పాను లేదా మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే ఈ రోజు చెప్పాను. నేను ఆ రోజు మీరు ఒకసారి చూస్తే ప్రజావేదికను కూల్చేసి విధ్వంసంతో పాలన ప్రారంభించాడు ముఖ్యమంత్రి. నేను నిర్మాణాలు చేసి పరిపాలన ప్రారంభించే వ్యక్తి.